Praise the Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ పునరుద్ధాన శుభాకాంక్షలు. దేవుడు మనల్ని ప్రేమించి వారమంతా కాచి కాపాడి ఆదివారము పునరుద్ధాన దినాన్ని ప్రభు ఇచ్చారు. ఈ పునరుద్ధాన దినము మనందరికీ అద్భుతమైనటువంటి పండుగ దినం. ఎంత పండుగ అంటే మన జీవితానికి శక్తిని బలమును ప్రభువారు ఇస్తారు. అది ఎలాగంటే ప్రభు శరీరం తిని ప్రభు రక్తం త్రాగినప్పుడు ప్రభు మనలో ఉంటాడు, మనం ప్రభులో ఉంటాము. మళ్ళీ మన ముందున్నటువంటి వారమంతా ఎటువంటి భయము, బెనుకు, బిడియము లేకుండా మనం ప్రయాణం చేస్తాము. రండి ప్రియాదయజనమా, ఒక్క వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. ఈరోజు పునరుద్ధాన దినము, ఆదివారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అపోస్తుల కార్యాల గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనాన్ని మాత్రమే చదువుకుందాం. ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయుండి వారితో ప్రసంగించుచూ అర్ధరాత్రి వరకు విస్తరించి మాటలాడుచుండెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, సత్య సంబంధులారా, సత్య ప్రేమికులారా, లేఖన ప్రేమికులారా, సర్వసత్యము కొరకు ఆశపడుతున్న దేవుని జనాంగమా, దేవుడు సత్యమును స్థాపించుటకు ఈ లోకానికి వచ్చాడు. మనందరికీ తెలుసు కదా. యోహాను సువార్త 18వ అధ్యాయంలో 37, 38 వచనంలో పిలాతు అడిగినప్పుడు, నువ్వు రాజువా అని అడిగినప్పుడు పిలాతుకు మన ప్రభు అయిన Yesukreesthu, మన రక్షకుడైన Yesukreesthu ఇచ్చిన సమాధానం, నిజమే, నేను రాజును, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, అందుకే ఈ లోకమునకు వచ్చి తిని అని యేసు ప్రభు ఇచ్చినటువంటి స్పష్టమైనటువంటి జవాబు, యేసుప్రభు ఇచ్చినటువంటి స్పష్టమైన జవాబు. ఆ జవాబు యొక్క సారాంశం ఏమిటి అంటే, సత్యమును స్థాపించాలి, సత్యమును స్థాపించుటకు భూలోకానికి వచ్చాను, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అన్నాడు ప్రభువారు. ఏ సంబంధి? సత్య సంబంధి, సర్వసత్య సంబంధి. అప్పుడు పిలాతు అడుగుతాడు, సత్యమనగా ఏమిటి అని. సత్యమనగా ఏమిటి అంటే, Yesukreesthu ప్రభువారు భూమినికి ఎందుకు వచ్చాడో, Yesukreesthu ప్రభువారు భూలోకంలో ఏ పని మీద వచ్చారో, Yesukreesthu ప్రభువారు వచ్చి భూమి మీద ఆయన ఏ పనులు చేసి ఏమి చెప్పారో, ఏం చెప్పి ఆరోహణమయ్యారో ఆ విషయాలన్నీ దేవుని ప్రణాళికను గ్రహించి దేవునితో నడవటము సత్యము, సర్వసత్యము. ఏమిటి ఆ సత్యము అంటే, దేవుని వాక్యమే సత్యము. అదే యోహాను సువార్త 17 అధ్యాయంలో మనకు ఆ 17 వచనంలో కనబడుతున్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, దేవుని వాక్యమే సత్యము. సత్యమనగా ఏమిటి అంటాడు కదా పిలాతు. సత్యమనగా ఏమిటి అంటే నీ వాక్యమే సత్యము, నీ వాక్య సారాంశమే సత్యము అని ఇక్కడ లేఖనములో మనకు 17:17లో యోహాను సువార్తలు చూడండి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. నీ వాక్యమే సత్యం, దేవుని వాక్యం సత్యం. కీర్తనకారుడు 119వ కీర్తన 160వ చరణంలో నీ వాక్య సారమే సత్యం. వాక్యసారము, వాక్యము, లేఖనానుసారమైనటువంటి బోధ, లేఖనానుసారమైనటువంటి ఆదివారపు ఆరాధన, సత్య సంబంధమైన పరిచర్య. కాబట్టి పౌలు భక్తుడు చేసిన పని ఏమిటి అంటే, ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు అన్నాడు. అంటే అసలు కూడుకుందే ఎందుకు అనేది మనం ఆలోచిస్తే, ఆదివారము ప్రభు శరీరము తినటం, ప్రభు రక్తాన్ని త్రాగటానికే కూడుకున్నారు. ఎందుకని అలా కూడుకున్నారు అంటే, యేసు ప్రభు చెప్పారు, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అని యేసు ప్రభు 6వ అధ్యాయం యోహాను సువార్తలో స్పష్టంగా చెప్పినటువంటి మాటలు. 6వ అధ్యాయము యోహాను సువార్త 53వ వచనంలో, కావున యేసు ఇట్లనను మీరు మనిషి కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. జీవము గలవారుగా ఉండాలి అంటే, నిత్యము జీవించుచు ఉండాలి అంటే ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. మొట్టమొదటి మాట ఆయన చెప్పింది ఏంటంటే, యేసుప్రభు వారు మనిషి కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. రెండో మాట ఏంటంటే, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. రెండో మాట నిత్య జీవం గలవాడు. మూడో విషయం ఏంటంటే, అంత్యదినము నేను వారిని లేపుదును. ఈ జీవము కలిగి జీవించిన వారు ఈ లోకాన్ని విడిచినప్పుడు అంత్యదినములో రాకడప్పుడు వారిని అంత్యదినము నేను వారిని లేపుదును అన్నాడు. ఆ తర్వాత మరి మనం చెప్పుకున్నాము ఇప్పుడు ఎన్ని విషయాలు? నిత్య జీవము, జీవము, అంత్యదినములో లేపటము, మూడు. ఇక నాలుగో విషయానికి వచ్చేసరికి నా శరీరం నిజమైనటువంటి ఆహారము, నా రక్తము నిజమైనటువంటి పానమునై ఉన్నది. ఇది నాలుగో విషయం. ఎందుకు తినాలంటే నిజమైన ఆహారము, నిజమైనటువంటి రక్తము, జీవింపు చేసే రక్తము యేసయ్య శరీర రక్త మాంసాలు కాబట్టి ఆయన శరీరం తినాలి. తర్వాత ఐదో విషయంలో, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. ఇది ఐదో విషయం. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నా యందు నిలిచి ఉంటాడు, నేను వాని యందు నిలిచి ఉంటాను. దీని కొరకు ఒక ఖచ్చితమైనటువంటి లొసుకులేనటువంటి క్రమం పెట్టాడు పౌలు భక్తుడు. ఆదివారము రొట్టె విరుచుటకు కూడడం. ఆదివారము రొట్టె విరచడానికి కూడారు ఆదిమ అపోస్తలులు. ఆయన శరీరం తినడానికి, రక్తం త్రాగటానికి వాళ్ళు మందిరానికి వెళ్ళేవారు. ఈ రోజుల్లో చూస్తే చాలామంది మరి మందిరంలో రొట్టె విరిచే కార్యక్రమం ఉండదు. ఎందుకని అంటే, మేము మా పెద్దలు ఒక పద్ధతి చెప్పారు, ఆ పద్ధతిని మేము తోసివేయలేము, ఆ పద్ధతిని మేము పాటిస్తామంటారు. అంటే లేఖనమేమి చెప్పుచున్నది అంటాడు పౌలు భక్తుడు. లేఖనం చెప్పింది చేయాలా, పెద్దలు చెప్పింది చేయాలా? ఏమండి, పెద్దలను గౌరవించాలి, లేఖనం చెప్పింది చేయాలి. ఆదివారము మరి ఒక చోట ఉంది కదా, ఇంకొక చోట ఏమన్నా ఉందా అంటే మరొక చోట కూడా ఆదివారము అని మెన్షన్ చేయబడి ఉన్నది. మరొక చోట ఆదివారం అని అక్కడ రాయబడి ఉంది. 16వ అధ్యాయము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము 2వ వచనంలో కూడా అక్కడ ఒక మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. 16వ అధ్యాయంలో ఏమని రాయబడి ఉంటుందంటే, ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లుచున్న కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలవ చేయవలెను. ఆదివారం, ప్రతి ఆదివారం కూడుకుండేవారు. కూడుకొని వాళ్ళు చేశారంటే ప్రభు శరీరం తినటం, ప్రభు రక్తం త్రాగటం, ప్రభు పనికి పరిచర్య చేయటం. అయితే వీళ్ళు మిగతా దినాలు ఏం చేసేవారు అని మనము జాగ్రత్తగా గమనిస్తే, మిగతా దినము సువార్త ప్రకటిస్తూ ఉండేవారు. ఎవరు అంటే అపోస్తులు. వాళ్ళు 5 దినాలు లేదంటే 6 దినాలు సువార్త ప్రకటించి 7వ దినము విశ్రాంతి దినముగా లేదంటే ప్రభు దినంగా వారు గుర్తించి దానికి చట్టం చేసి వారు ప్రభు శరీరం తినటానికి, రక్తం త్రాగటానికి వచ్చేవారు. చూడండి, ఆ పైన మనం చూసినట్లయితే 6వ వచనం, ఆ 20 అధ్యాయం 6వ వచనంలో, త్రోవలో మా కొరకు కనిపెట్టుకొని ఉండిరి, పులియని రొట్టెల దినములైన తరువాత మేము వాడ ఎక్కి ఫిలిప్పు విడిచి 5 దినములలో త్రోవకు వచ్చి అచ్చట వారి యొద్ద త్రోయకు వచ్చి అచ్చట వారి యొద్ద 7 దినములు గడిపితిమి. వారి యొద్ద 7 దినములు గడిపిన తర్వాత ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు, 7వ దినం ఏం చేశారు? వారి దగ్గర గడిపి 7వ దినము రొట్టె విరుచుటకు కూడుకున్నారు. ఎందుకంటే ఆదివారం అనేది మనకు పండుగ అని చెప్పాను కదా. ఏమిటి పండుగ అంటే ఆయన శరీరము తినటము, ఆయన రక్తము త్రాగటము. ఆనాడు అపోస్తులు ముందుగా చేసిన పని ఏమిటంటే 2వ అధ్యాయము ఆ 42వ వచనంలో అపోస్తుల కార్యాల్లో వాళ్ళు అప్పుడు చేసింది ఏంటంటే, వాళ్ళు ఇంటింటా కూడుకొని వారు రొట్టె విరిచేవారు, తర్వాత సహవాసంగా కూడేవారు, తర్వాత ఒకరినొకరు పరామర్శించుకునేవారు వాళ్ళు. అప్పుడు ప్రతివానికి భయము పుట్టెను. అంటే రెండో వచనంలో అపోస్తుల కార్యాల గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనంలో, వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అప్పుడు బాప్తిసం పొందిన వారు అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట ఎడతెగకుండా, అసలు గ్యాపే లేకుండా వాళ్ళు ముందుకెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ఆదివారము కూడినప్పుడు మనం చేయవలసిన పని ఏమిటంటే ఖచ్చితంగా రొట్టె విరవాలి. ఆ రొట్టె విరటం వల్ల సువార్త కూడా ప్రకటిస్తున్నాము అంటాడు పౌలు భక్తుడు. పౌలు భక్తుడు ఏమంటాడు తెలుసా? మేము ఆయన మరణాన్ని ప్రచురపరుస్తున్నాము అంటాడు. కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలోకి వస్తే అక్కడ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట, కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 26వ వచనంలో, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురపరుచుదురు. అంటే ఈ కార్యక్రమం ద్వారా అనేకులకు, తెలియని వారికి ఒక శుభవార్త కూడా ప్రకటిస్తున్నాం. ఏమనంటే యేసు ప్రభు మానవ జాతి కొరకు మరణించి తిరిగి లేచాడు. యేసు ప్రభు మానవ జాతి కొరకు కలువరి శిలువలో ఆయన శరీరం నలగొట్టబడింది. అది మానవ జాతికి జీవాహారమైంది. జీవించాలి అంటే, బ్రతకాలంటే ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. అందుకే ఆదివారము యేసు ప్రభువుని నమ్ముకున్న వారు క్రైస్తవులు మందిరానికి వెళ్తారు. ఎందుకంటే ప్రభు శరీరాన్ని తినడానికి, ప్రభు రక్తాన్ని త్రాగటానికి వెళ్తారు అని అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళు గ్రహించాలి. ఎవరైనా కొత్త వాళ్ళు మందిరంలోకి వచ్చినా, దేవుని దగ్గరికి ఏదైనా దేవుడి దగ్గర కోరుకొని వచ్చినా దాని సారాంశం తెలియాలి అంటే రొట్టె విరిచినప్పుడు, ఓహో యేసు ప్రభువుని నమ్ముకున్న వారు ఇలా చేస్తారా, దీని సారాంశం ఏమిటి? యేసు ప్రభు మానవ జాతి కొరకు ఆయన శరీరం నలగొట్టబడింది, ఆయన రక్తం చిందింపబడింది, ఆయన మరణించి తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు అని అక్కడ వాళ్ళకు అర్థమైంది మన క్రియల ద్వారా. అందుకే యాకోబు భక్తుడు అంటాడు, ఏమంటాడంటే క్రియల ద్వారా అంటాడు. ఏంటండి? క్రియలు లేని విశ్వాసం మృతము అంటాడు. అంటే క్రియల ద్వారా, ఇక్కడ మనం చేసే ప్రభు వల్ల కార్యక్రమం క్రియల ద్వారా యేసును ప్రచురపరుస్తున్నాము అని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. అర్థం చేసుకోండి. ఇది పండుగ దినము. ప్రతి ఆదివారము రొట్టె విరవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి ఆదివారము యేసుప్రభు శరీరం తినాలి, యేసుప్రభు రక్తం త్రాగాలి. ఎందుకు అంటే వారం దినాలు మనము చేసిన ప్రయాణములు, మనము ఎన్నో విషయాల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాం. మన ప్రయాణాల్లో అనుకోని కొన్నిసార్లు ఇన్వాల్వ్ అవుతాము, అనుకోకుండా ఇన్వాల్వ్ అవుతాము. వెళ్తుంటే కొన్ని తటస్థిస్తుంటాయి, రకరకాల పరిస్థితులు. వాటన్నిటినీ పరిశీలించి పరీక్షించుకొని దేవుని ముఖక్రాంతిలో మనమేమైనా తెలియక పాపం చేసిన రహస్య పాపాలను పరిష్కరించే దేవుడు కాబట్టి వాటిని పరిశీలించుకొని పరీక్షించుకొని ఒప్పుకుంటూ విడిచిపెట్టి ఆయన ఏం చేస్తాడు తెలుసా?
నీలో నాలో నివాసం చేస్తాడు. అప్పుడు నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్న యెడల మీకు ఏది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అని యోహాను సువార్త 15 అధ్యాయము 7వ వచనంలో చెప్పబడినటువంటి మాటలు నెరవేరుతాయి. ప్రార్థన చేసుకుందామా? ఖచ్చితంగా ఆదివారాన్ని ఎంత మాత్రం మిస్ అవ్వకండి. ఆదివారం మిస్ అయితే చాలా మిస్ అయినట్టు, అది వెలకట్టలేనంత మిస్ అయినట్టు, ఎంత డబ్బుతో వెలకట్టలేము ఆదివారం. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. దేవుని యొక్క మాటకు లోబడండి, ఆయన శరీరం తినండి, ఆయన రక్తం త్రాగండి. బాప్తిజం పొందిన వారు ఖచ్చితంగా మీరు మీ కుటుంబాలు దీవించబడతారు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని. ఈరోజు పునరుద్ధాన దినము నీ పిల్లలందరూ త్వరగా వారి వారి అయా ప్రభా ఆ పనిపాటలు ముగించుకొని తండ్రి, వారి కార్యక్రమాలు ముగించుకొని, వారి దినచర్యలు ముగించుకొని తండ్రి, అయ్యా త్వరగా నీ మందిరానికి వెళ్ళి నీ వాక్యమిని నీ సన్నిధిని అనుభవించి, నీ శరీరం తిని నీ రక్తం త్రాగి బలం పొంది జీవం పొంది అయా అయా ప్రతి ఒక్కరూ మీరు నిలిచి ఉండినట్లు కావలసినటువంటి అయా సంస్కరణ చేసుకుని మీ ఆత్మాభిషేకం పొందడానికి కృప చూపించి మహిమ పొందమని చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.